Audio Jungle.
YSRCP నుండి టీడీపీలోకి భారీగా చేరికలు. మధురవాడ జోన్ టూ ఆరో వార్డు పరిధిలో టీడీపీ కార్యాలయం వద్ద భీమిలి ఎన్డీఏ కూటమి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నుండి భారీగా చేరికలు. ఆరో వార్డు పరిధిలో Sevanagar, Kommadi village, K two colony, K one colony, Bakkavanipalem గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోనికి సుమారు ఆరు వందల మంది నుంచి ఎనిమిది వందల మంది వరకు పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి ఇక్కడ చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఉమ్మడి కూటమిలో జాయిన్ అవ్వడం జరిగిందని పలువురు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ భీమిలి ఇన్ఛార్జి పోరాడు రాజుబాబు, ఆరవ అధ్యక్షులు దాసరి శ్రీనివాస్, జనసేన ఆరో వార్డు ప్రెసిడెంట్ సంతోష్ నాయుడు, ఆరో వార్డు వీర మహిళా కార్పొరేటర్ అభ్యర్థి పోతిన అనురాధ, టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మొల్లి లక్ష్మణరావు, టీడీపీ విశాఖ పార్లమెంటరీ ఉపాధ్యక్షులు వాండ్రాసి అప్పలరాజు, కేవీఆర్ క్యాటరింగ్ అధినేత గురునాథ్, బీజేపీ నాయకులు ప్రమోద్ చక్రవర్తి, జనసేన వీర మహిళ త్రివేణి, టీడీపీ యువ నాయకులు రమేష్, హనుమంత్, ఎన్డీఏ కూటమి ఉమ్మడి నాయకులు పలువురు పాల్గొన్నారు.
ముందుగా ఏదైతే మధురవాడలో అతి కీలకమైన ప్రాంతం ఇది, ఆరో వార్డుకు సంబంధించి ఈరోజు కొంతమంది నాయకులు చేరిక, ఆ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం, ఇక్కడికి ఆహ్వానించి మీ అందరినీ కూడా కలుసుకునే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు ముందుగా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మామూలుగా ఒక ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి సహజంగా చేరికలు అవుతూ ఉంటాయి. కానీ ఈసారి భీమిలి ప్రత్యేకత ఏంటంటే ఒక పైడే మొత్తం ఏకపక్షంగా మొత్తం వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరికలు అవుతా ఉన్నాయి. అంటే ఈరోజు నాకు రోజు షెడ్యూల్ తీసుకుంటే ప్రచారం ఎలాంటి ప్రాధాన్యత ఇస్తా ఉన్నాం, దాంతోపాటు ఈ పార్టీలో చేరికలకు కూడా అంతే ప్రాధాన్యత ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడే వచ్చేటప్పుడు ఇంటి దగ్గర సాగర్ నగరు, అలాగే ఇట్లా రెండు మూడు ప్రాంతాల నుంచి ఒక దాదాపు రెండు వందల యాభై మంది వీళ్ళు వస్తే వాళ్ళకి పార్టీలో జాయిన్ చేసుకొని మళ్ళీ ఇక్కడ సమయం అవుతుందంటే ఇక్కడ రావడం జరిగింది. అంటే దాదాపు ప్రతిరోజు కూడా అది వార్డు కావచ్చు, మండలాలు కావచ్చు, ఎక్కడో చోటు నుంచి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవుతా ఉన్నారు. మరి దీనికి ప్రధానంగా కారణం ఏంటంటే రేపు ఏదైతే వచ్చే నెల పదమూడో తారీఖు అవుతా ఉన్నాయో ఆ ఎన్నికలు చాలా చాలా చారిత్రాత్మక ఎన్నికలు.
ఈ ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ మూడు కూడా కలిసి ఒక లక్ష్యంతో ఉమ్మడి అభ్యర్థులు నిలబెట్టడం. మరి ఆ నేపథ్యంలో ఈరోజు జరుగుతున్న ఎన్నికలకి మరి ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రభుత్వానికి మనం చరంగీతం పాడాలి. మనకి ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒక మాయ మాటలు చెప్పాడు, అరిచేతిలో స్వర్గం చూపించాడు. ముఖ్యంగా ఒక్క ఛాన్స్ ఇవ్వమని చెప్పని ప్రజలందరూ కూడా ఆ రోజు పాదయాత్ర ద్వారా ప్రాధాన్యత పెడితే అందరూ కూడా నమ్మారు, ఈయన రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా, ఒక్క ఛాన్స్ అంటా ఉన్నాడు, నిజంగా ఏమైనా మంచి చేస్తాడో చూద్దామని చెప్పని గతంలో ఎన్నడూ లేని విధంగా నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై రెండు ఎంపీలు, యాభై శాతం పైగా ఓట్లతోటి ఒక ఘన విజయం వైఎస్ఆర్ పార్టీకి అందించారు. మరి ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ఆయన చెప్పారో అవన్నీ కూడా పక్కన పెట్టారు. ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా మొదలైందో మీ అందరూ కూడా గుర్తుంది. మామూలుగా ఎవరైనా ఒక మంచి కార్యక్రమంతో పరిపాలన మొదలు పెడతారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజావేదిక కూల్చివేత ద్వారా, అంటే ఒక విధ్వంసం ద్వారా ఈ రాష్ట్రంలో పరిపాలన మొదలుపెట్టి తన ఐదేళ్లు పరిపాలన ఎలా ఉండబోతుందో మనందరం కూడా ఒక చిన్న శాంపిల్ ఆ రోజు చూపించాడు ఆయన. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఎక్కడా కూడా ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక్క పరిశ్రమ రాలా, ఒక్క యువతకి ఉపాధి ఒక్కటంటే ఒక్కటి రాలా. ఆయన చెప్పిన హామీలు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం నేను అమలు చేశాను, అందుకే నాకు ఓట్లేని అడుగుతా ఉన్నాడు. నేను మీ ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాను, ఏమైతే ఆయన హామీలు చెప్పాడో ఆ హామీలు ఏ అమలు చేశాడో ఒక్కసారి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి అందులో ప్రధానంగా నవరత్నాల పేరుతోటి ఒక తొమ్మిది రత్నాలు ఆ మేనిఫెస్టో కింద పెట్టి ఆయన అవన్నీ కూడా అమలు చేశానని చెప్తా ఉన్నాడు. మనం అన్నిటి జోలికి కూడా వద్దు, అందులో ఒకటి రెండే మీతో నేను మాట్లాడదలుచుకున్నాం. అందులో మొట్టమొదటిది సంపూర్ణ మద్యపాన నిషేధం. నవరత్నాల్లో సంపూర్ణ మద్యపాన నిషేధం ఒక నవరత్నం, ఒక రత్నం. మరి మీకు తెలుసు ఈరోజు రాష్ట్రంలో సంపూర్ణ మద్యపాన నిషేధం ఎలా జరుగుతుందో, ఏమాత్రం చేశాడో ఇవన్నీ కూడా మేము చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మహిళలకైతే స్వయంగా వాళ్ళు ఆ కష్టాలు బాధలు అనుభవిస్తా ఉన్నారు. అంతేకాకుండా ఒక అడుగు ముందుకేసి ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, నేను వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ఇరవై నాలుగో సంవత్సరం జరిగే ఎన్నికల్లో మద్యపాన నిషేధం చేసే మిమ్మల్ని ఓట్లు అడుగుతానన్నాడు. మరి ఇప్పుడు మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మరి ఆ రోజు ఆయన చెప్పిన మాటలు ఏమాత్రం చేయకుండా మద్యపాన నిషేధం చేయకపోగా ఇంకా ఈరోజు ఒక నాసి రకం మద్యం, అంటే కనీసం నాణ్యత లేని మద్యం ఏదైతే ఈరోజు పగలంతా కష్టపడి సాయంత్రం కొంచెం సేద తీరుదామని చెప్పని
మీరందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈ రోజు మరి మొన్న కూడా ఈ వీక్ ఈ వీక్లో మరి ఎన్నికల ప్రచారం ప్రారంభించిన రోజే మరి భీమిలి మండలం ఉంది. మరి ఈ ప్రాంతంలో ఏ ఒక్కరికి కూడా ఉద్యోగాలు రాలేదు. మరి అందరూ కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ సేవానగరం K one K three colony వాళ్ళందరినీ కూడా ఇక్కడ తరలించారు. ఇది కనీసం ఒక హౌస్ కీపింగ్ ఉద్యోగం కూడా ఈ ప్రాంతంలో సమాయత్తమై పెద్ద ఎత్తున రేపు మన పద్దెనిమిదో తారీఖుని నామినేషను, అదేవిధంగా మే పదమూడో తారీఖుని ఎన్నికలకు కూడా అందరూ కూడా ఏ ఒక్కరు కూడా మన ఓట్లను మిస్ అవ్వని అడిగారు. అక్కడ మోడీ గారిని దృష్టిలో పెట్టుకుని మనం అందరం కూడా ఈ ఎన్నికల్లో మనం సమయతం అవ్వాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా హృదయ
విజయమోహన్ గారికి, వేదిక మీద ఉన్న కుటుంబ సభ్యుల పెద్దలకి, ఇక్కడ విచ్చేసినట్టు కార్యకర్తలకి అందరికీ నా నమస్కారం. ఎందుకోసం అంటే కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తల్ని, నాయకుల్ని పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డు పెట్టుకొని చాలా ఇబ్బందులు పెట్టి మన కార్యకర్తల్ని వాళ్ళ పార్టీలోకి తీసుకోవడం కోసం చాలా హింసలు పెట్టి ఈ గ్రామాల్లో చాలా ఇబ్బందులు పెట్టారు. ఆ కారణంగా కొంతమంది పర్వాలేదు రావడంతో అందరికీ స్వాతంత్రం వచ్చినట్టు అందరూ చాలా మంది చాలా ఉత్సాహంగా వచ్చారు. ఇదే రకంగా మనము రేపు పద్దెనిమిదో తారీఖు నామినేషన్, మళ్ళీ పదమూడో తారీఖు ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీతో మనము ఈవేళ ఎంత ఉత్సాహంగా ఉన్నామో అదే.
కోర రాజబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన యువ నాయకులు ఇప్పుడే వచ్చారు. కోర రాజబాబు గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఆరో వార్డులో ఈ కార్యకర్త సమావేశంకి చేసిన పెద్దలు శాసనసభ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారికి, వేదిక అలంకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, ఇక్కడ చేసినటువంటి మూడు పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జగన్నాథుడి పాలన పోయి మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు జరగాలన్నా, మరి చదువుకున్న ఉద్యోగం ఉన్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు రావాలన్నా మరి చంద్రబాబు నాయుడు పాలన రావాలి. మరి అందరూ కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో పాలన చూశారు, ఎంత నష్టపోయారో. మరి తెలుగుదేశం పార్టీ మూడు పార్టీ నాయకులు కూడా భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మరి మన భవిష్యత్తుకి గ్యారంటీ కింద పవన్ కళ్యాణ్ గారు, మరి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పథకాలు పెట్టారో ఆ పథకాలని ఈ పద్దెనిమిది దాకా ఇంటికి తీసుకెళ్లి ఆ పథకాలు వివరిస్తూ ఈ రాష్ట్రంలో చంద్రబాబు పాలన ఎందుకు ఆవశ్యకత, ఏం జరుగుతుందో అలా వివరిస్తూ రేపు మన అభ్యర్థులు ఇద్దరు విజయానికి, శాసనసభ్యుల విజయానికి, అలాగే పార్లమెంట్ అభ్యర్థి శ్రీభరత్ గారి విజయానికి కూడా మీ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఈ పదమూడో తారీఖు ఎలక్షన్ జరిగే వరకు కూడా కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలిపించాలి. అలాగే మన శాసనసభ అభ్యర్థి గంటా శ్రీనివాసరావు గారిని, పార్లమెంట్ అభ్యర్థి శ్రీభరత్ గారిని రెండు సైకిల్ వేసి గెలిపించే విధంగా మీ అందరూ కృషి అని చెప్పి అందరూ కోరుకుంటూ కృషి అని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.